హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సండే కదండి. భోజనం అది చేసి అయితే మేము బయటకైతే వచ్చాము. పిల్లల్ని తీసుకుని అయితే బయటకైతే వెళ్తున్నాము. కొంచెంసేపు పార్క్ ఎక్కడికైనా వెళ్దామని. మా తమ్ముడండి, ఈ అబ్బాయి వచ్చేసి మా తమ్ముడండి. ఎప్పుడైనా వీడియో తీద్దామంటే తీయనవాడు అసలు, ఎప్పుడు కూడా వద్దు వద్దు అంటాడు. ఈరోజు నేను తెలియకుండా అయితే తీశాను, చూడలేదు, వీడియో అయితే తీశాను అనమాట. ఈరోజు బయటకైతే వెళ్ళాం కానండి, ఎలా అవుతుందని అయితే అస్సలు అయితే అనుకోలేదు. ఏం జరిగిందా అనేది అయితే మీ వీడియో చివరి దాకా అయితే చూసేయండి, తెలుస్తుంది. కానీ అలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. మేమైతే కంచేపు కూడా లేమండి అక్కడికి వెళ్ళాక వెనక్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చి ఎక్కడికి వెళ్తున్నామంటే హిమాయత్ సాగర్ అంటండి. హైదరాబాద్లో వచ్చేసి ఉంటుందండి, మా పక్కనే ఐదు కిలోమీటర్ల దూరం అనమాట. హిమాయత్ సాగర్ అనే ఒక చెరువు అండి, కొంచెం పెద్దగా ఉంటుందంట. మనకి మంచినీళ్ళు కూడా అక్కడి నుంచే అవుతుందంట, సర్వే అయితే అవుతుందంట అదనమాట. ఊరిని చూద్దాము, చేపలు అవి పడతారంటండి. ఊరిని సరదాగా అయితే అక్కడికి వెళ్ళాము. పార్క్ అని అనుకున్నాం కానీ మళ్ళీ వీళ్ళు అక్కడికైతే తీసుకెళ్లారండి. గ్రౌండ్ అయితే ఉంటుందంట, కొంచెం ఆడుకుంటారు సరదాగా పిల్లలు అయితే అని అయితే మేము అక్కడికైతే వెళ్ళామండి. వెళ్ళాక తెలిసింది అసలు మ్యాటర్ ఏంటనేది. మేమైతే ఎక్కువసేపు అయితే లేము, వెనకైతే వచ్చేసాము. అసలు ఏం జరిగింది ఏంటనైతే ఈ వీడియో చివరి దాకా అయితే చూసేయండి. ఇక్కడ పోలీస్ వ్యాన్లు అయితే ఉన్నాయి కదా, దీనికి కారణం కూడా అదేనండి. ఇది వచ్చేసి పెద్ద పెద్ద కొండలండి ఇవంతా. చాలామంది వెళ్తున్నారు అక్కడికి వచ్చేసి, అందుకైతే ఊరికనైతే వెళ్తున్నాం అనమాట. గ్రౌండ్ అది ఉంటుంది అన్నారు కదా, పిల్లలు ఆడుకుంటారు, ఇంట్లో ఉంటే బోరుగా ఉంటుంది, బయట అక్కడ ఆడుకోవడానికి కూడా లేదు మా కాలనీలో అని అయితే బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇదేనండి ఆ చెరువు వచ్చేసి. అటు సైడ్కి అయితే వెళ్ళాలి, మనం కిందకి దిగాలని కొంచెం వచ్చేసామండి. ఇదే ఎంట్రన్స్ అయితే, సెక్యూరిటీ కూడా ఉందన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అండి, ఎక్కువేం కాదు. ఒక పావు గంటలతో వచ్చేసాము. ఇంతకుముందు అయితే లోపలికి వెళ్ళడానికి అయితే ఏం లేదంట, ఇప్పుడు కొత్తగా పెట్టారంట ఇదంతా. రోడ్డు అది వేసారు, బాగుందనమాట. వ్యూ అయితే బాగుంది చూడడానికి, కాసేపు అక్కడ ఉండడానికి అయితే బాగుందనమాట. ఏదో హైదరాబాద్లో చిన్న బీచ్ లాగా. ఇక్కడ నుంచి కొంచెం కిందకి వెళ్ళాలన్నట్టు. లోపలికైతే వచ్చేసామండి.
ఇదేనండి కొంచెం గ్రౌండ్ అన్నాను కదా, ఇక్కడైతే క్రికెట్ గట్రా ఆడుకోవచ్చు అంట. కానీ పిల్లలు లేరు, పెద్దలు అయితే వచ్చారు ఎక్కువ మంది అయితే. చూసారా కార్లు, ఆ కింద కూడా చాలామంది ఫ్యామిలీస్ ఒక వచ్చి వంట చేసుకుని అయితే తింటున్నారు అనమాట. చల్లగా ఉంటుంది కదా ఊరికనే బాగుంది అని చాలామంది అయితే వచ్చారు చేపలు పట్టడానికి. కానీ గేలాలు వేసుకుని అయితే టైం పాస్ అనమాట. చేపలు పడతానికైతే చాలామంది వచ్చారు సరదాగా. మా పిల్లలు అప్పుడే స్టార్ట్ చేశారు.
వచ్చేసామండి ఇక్కడికైతే. పిల్లలు ఆడుకుంటారు కదా అని సరదాగా అయితే ఇక్కడికి వచ్చాము.
బాగుందండి సరదాగా అయితే ఇక్కడ.
నేనైతే కొంచెం ముందుకెళ్ళి అయితే చూపిస్తానండి.
చెరువు అయితే చాలా పెద్దది, చాలా లోతు ఉంటుందంటండి ఇక్కడ.
చాలామంది వచ్చారు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా వచ్చారు, పిల్లలు పెద్దలు కూడా వచ్చారనమాట చాలామంది.
నేను
ఇక్కడేనండి వంట చేసుకుని అయితే తింటున్నారనమాట. ఫ్యామిలీస్ అయితే వచ్చారు, వంట అది చేసుకుని అయితే కింద కూర్చున్నప్పుడే తింటున్నారండి. చెరువు అయితే చాలా లోతు ఉంటుందంట, పిల్లల్ని ఎవరైనా దిగొద్దు అంటున్నారనమాట. చేపలు గట్టా ఉంటాయంట, చాలామంది గేలాలు కూడా వేస్తున్నారండి. ఇంకా చేపలు పడుతున్నారండి ఇక్కడ వీళ్ళు వచ్చేసి. మళ్ళీ చల్లగా ఉందండి ఇక్కడ అయితే. అటు సైడ్ అయితే వెళ్దామని అనుకున్నానండి. ఈ లోపు అయితే మా వాడు వచ్చాడు. అక్కడ బాల్ అయితే ఆడుతున్నాడు కదా, ఇక్కడికైతే వచ్చాడు. వాడు దిగుతాను అంటున్నాడు. మా వాడు వచ్చేసి కొంచెం దిగుతాను అంటున్నాడు. అది దిగకూడదురా బాబు, లోతు ఎక్కువ ఉండదంట, అసలు దిగొద్దు అన్నారు పిల్లల్ని అని చెప్పానండి నేను. అటు సైడ్ వెళ్తా వెళ్తున్నాను. అటు సైడు చాలామంది పిల్లలు అయితే ఉన్నారు కదా, అటు సైడ్ అయితే వెళ్తున్నాము. ఆ మధ్యలోకి అయితే వెళ్దాం అనుకున్నామండి, లేదు వద్దన్నారు వాళ్ళు, వెళ్ళలేదనమాట. ఇక్కడి నుంచి తీసే వీడియో.
ఇలా వీడియో తీస్తున్నానో లేదో ఈలోపు అయితే పోలీస్ కార్ అయితే వచ్చిందండి. మీకు ఇందాక చెప్పాను కదా పోలీస్ కారు అక్కడ ఉన్నదని, పైనే రోడ్డు మీద కనిపించింది కదా, పోలీస్ కార్ అయితే వచ్చిందనమాట. ఎవరో చనిపోయారంటండి. డెడ్ బాడీ అయితే చెరువులోకి అయితే కొట్టుకొచ్చిందంట. మరి ఎవరో ఏమైందో లేకపోతే ఆత్మహత్యో లేకపోతే ఎవరైనా చంపారనేది అయితే మనకు తెలీదు. డెడ్ బాడీ అయితే కొట్టుకొచ్చిందంట. దెబ్బకి గేలాలతో సహా వదిలేసి అయితే పైకి ఎక్కేశారు. ఇంకా అందరూ కూడా భయపడతారు కదా ఎవరైనా ఎవరైనా చనిపోయారంటే పైకి అయితే వచ్చారనమాట. పైకి వచ్చేయమన్నారు అందరినీ. ఎక్కేశారండి. వాటర్లో ఉన్న వాళ్ళందరూ పైకి అయితే ఎక్కేశారు. పైనుంచి అయితే వీడియోలు అయితే తీస్తున్నారు. ఆ చివరైతే ఉందంట బాడీ అయితే. సర్లే కొంచెంసేపు ఉందాము ఏంటనేది చూద్దామా అని అనేసరికి మా ఆయనతో వద్దానని, పిల్లలతో ఉన్నాం కదా వెళ్ళిపోదాం వద్దు ఇంకా అన్నారు. ఒక అరగంట కూడా సేపు అయితే లేను నేను అక్కడ. వెళ్ళిపోతున్నామండి మేమైతే. ఉందామంటే వద్దన్నాడండి మా తమ్ముడు వచ్చేసి. అరగంట కూడా లేమండి, ఊరికి సరదాగా ఉందాము పిల్లలు ఆడుకుంటారు కదా అని వచ్చాము. తీరా వస్తే ఇలా అయిందనమాట. పాపం ఎవరో ఏంటో తెలీదు, చనిపోయిన వ్యక్తి ఎవరో అనేది తెలియదు మనకి. పోలీసు వాళ్ళు అయితే వచ్చారు కదా, బాడీని తీస్తారు. వీళ్ళు చూసారు అందరూ అయితే పైకి ఎక్కేసేసి వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇంతకుముందు అయితే లేదంటండి, ఏదో రోడ్డు అయితే బాగా వేసారనమాట, బాగుందండి ఇక్కడ. ఇది వచ్చేసి పిల్లలకైతే బాగుంటుందండి. క్రికెట్ గట్రా ఆడుకునే వాళ్ళు ఉంటారు కదా, సరదాగా వచ్చి అయితే ఆడుకోవచ్చు. మా వాడైతే బ్యాట్ కూడా తెచ్చుకున్నాడండి. ఈ లోపు ఆడేసరికి అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.